పట్టే ఒకటి వచ్చింది, అందుకున్నది. Hello guys, welcome back to my vlog. ఈరోజు అయితే మనం పిండితోని చేపలు పట్టడానికి వచ్చినాం. ఏ చేపలు పడుతుంది చూద్దాం. ఒక చిన్న కట్టెతోని, జస్ట్ ఇది ఒక 3 ఫీట్స్ ఉంటుందేమో కట్టె. ఇది నాకు అక్కడ రోడ్ సైడ్ వస్తుంటే, చెలకాడికి వస్తుంటే దొరికింది. కానీ ఈ కట్టెతో ట్రై చేద్దాం, చేపలు పడతాయా పడవా, తట్టుకుంటుందా తట్టుకోదా కట్టె. వేరే ప్లేస్కి వెళ్ళి వ్లాగ్ స్టార్ట్ చేస్తాం. గైస్, అంటే వేరే స్పాట్కి వచ్చినాం. ఇప్పుడు ఎర్రలు కావాలి, ఎర్రలు ఉంటే కొరమట ఈజీగా పడుతుంది. ఎర్రలు ఇక్కడనే ట్రై చేద్దాం. కొరమట పిల్లలు ఉన్నాయి ఇక్కడ. నాకు ఒక 4-5, ఇప్పుడు ఒక 10 మినిట్స్ నుంచి ఎర్రలు అవుతాయి. జస్ట్ ఒక్కటే ఒక ఎర్ర దొరికింది. ఈ ఒక్క ఎర్రతోని ట్రై చేద్దాం. జస్ట్ ఒక్క కొరమట నన్ను పట్టుకొని వెళ్ళిపోదాం. దొరికింది ఒకటి. పడ్డది, ఒక చిన్న చేప పడ్డది, ఒక చిన్నది పడ్డది. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఈ చేపతోని కొరమటలు అయితే పట్టడానికి ట్రై చేద్దాం. అది ఎలాగో మీకు చూపిస్తా. Just wait. Phone record video stop అయిపోయింది, ఓవర్ హీట్ అయిందని ట్రై చేసా. జస్ట్ పెట్టి వేసి వేయగానే ఒక 2 సెకండ్స్కి ఇక్కడ చూడండి, ఒక కొర్రమట పిల్ల పడ్డది. దాని ముందర వచ్చింది, వచ్చింది, పట్టే. చూసిరా, ఇది కొంచెం పెద్దగా దానికంటే. నో టైం వేస్ట్, అసలు టైమే వేస్ట్ చేయట్లే, చాలా ఫాస్ట్గా పడ్డది. ఓ మొత్తం. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఇంకొకటి పట్టుకొని వెళ్ళిపోదాం. ఇన్ని ఉంది, ఇన్ని ఉంది. ఒకసారి దాని ముందరనే సార్ రెండు ఉన్నాయి, రెండు ఉన్నాయి. వచ్చింది, ఒకటి వచ్చింది, అందుకున్నది, పడ్డది గైస్. చూడొచ్చు.
ఓ 3 అయితే పడ్డాయి, చిన్నవి, పెద్దవి కావు, మరి పెద్ద సైజు ఏం కాదు, చిన్న చేపలు. ఇదైతే మొత్తం మింగేసింది. ఇది మూడు. ఒక్కటి పెద్ద సైజు ఉంది. ఆ పెద్ద సైజు పడితే వెళ్ళిపోదాం. మళ్ళీ రేపు వచ్చి ట్రై చేద్దాం. గాలం కూడా కొర్రమట్టలకు యాక్చువల్గా చాలా పెద్ద గాలం పడుతుంది, మనమైతే చాలా చిన్న గాలం పడుతుంది. అది ఈ కట్టతో పట్టినామంటే చాలా విచిత్రం అనిపిస్తుంది నాకైతే. 3 అయితే పడ్డాయి. ఇది అడ్డం పడ్డది, ఇది దీని పని అయిపోయింది. ఎండ గట్టిగా కొడుతుంది కాబట్టి ఈ 3 పడ్డాయి మనకి. ఎస్.